నామమాత్రం ఏం చేస్తుండి 10 మంది ఉన్నారా నా ఇద్దరికి మేము గాన అయి వచ్చా నేను ఉండని అంటే కాని నిలు చెపిస్తున్నారు వీడి పగుండగా తైస్తున్నాడు వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు పోశాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశారు పార్టీ ఏం కక్ష లేవు మొఖం మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఏందో ఆయన వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు హైదరాబాద్ లో ఉద్యోగం కూడా వదిలిపోతుంది চেষ্টা করি বোধহয় অনুচরও কাঁদো বাড়ি খادم লয়ে যাইবে সাবিত সুপেনিতিরা কাবুন কিলালা না জেনে ফরান আসসা কেস কত জি মেরে মেরে কোতেতা चिकन लागा तो ना करो बेटा बेटा नहीं बेटा वो तारीफ मान लेता है शेष शेष आई डोटी सी अन्ननी भाई पढ़ते ना लोग योरी कौन ये स्टेडियम योरी कौन ये स्टेडियम आसी पढ़े इंपोर्टेंट आसी पढ़े వర్జీన్ రేవన్ హార్ట్ కట్ చేసాము ఫోన్ చేసిన రికార్డింగ్ ఉంది ఫోన్ చేసిన రికార్డింగ్ ఉంది అప్పుడు ఆ చెప్పి చూశారు రికార్డింగ్ ఉంది రికార్డ్ చెప్పి చూశారు రికార్డింగ్ ఫోన్ మీద బాసాల్ట్ ఇంకా బోర్ బోర్ వాట్సాప్ ఫోన్ ఫోన్ करके విచామం అమా చెప్పి చూశారు గుడా లాపే కంప్లీట్ చేసిన వాళ్ళ పేర్లు మెయిన్ గా ఎవరైతే ఉన్నారు ఐడి అంతా వాళ్ళ కంప్లీట్ అకౌంట్ లో కూడా ఇకే లేదు థాంక్యూ లేదండి